హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు చింత చిగురు. మనం ప్రీవియస్ వీడియోలో అయితే ఎండు రొయ్యలు చింత చిగురు చూసాం కదా. ఈరోజు మనం పచ్చి రొయ్యలతో ఈ చింత చిగురు కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల నూనె తీసుకోండి. అందులోకి నేను చూపించిన తాలింపు సమ్మాలన్నీ వేగాక ఇక్కడ మనం కోసి పెట్టుకున్న పెద్దపాటి రెండు ఉల్లిపాయల్ని మరియు రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కోసుకుని ఇందులో వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. ఈ కర్రీకి కాస్త ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఉల్లిపాయలు కాస్త వేగాక ఒక స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని బాగా కలపండి. ఇక్కడ మనం చింత చిగురు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చాలా వీడియోస్లో ఆల్రెడీ చూపించాను. ఒకవేళ మీకు డౌట్ ఉన్నట్టయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ ఏమైనా చెక్ చేసుకోండి. ఏం లేదండి, ఆ చింత చిగురిని మీరు కాస్త రెండు చేతులతో గట్టిగా నిలిమినట్టయితే లేతాకంతా వచ్చేసి వాటి మధ్యన కాడలు మాత్రం అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు ఆ కాడల్ని మీరు తేలిగ్గా సపరేట్ చేసేసుకోవచ్చు. ఆ చింత చిగురిని మనం ఇలాగా కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు. ఈ కూరలో వేసుకునే రొయ్యల్ని మనం ముందుగానే ఆగలి వేసుకోవాలి. అంటే పచ్చి రొయ్యల్ని ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకుంటే ఆల్రెడీ రొయ్యల్లో ఉన్న వాటర్తోనే రొయ్యలు ఉడికిపోతాయండి. దీనివల్ల మనకి ముక్క అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేగాక మనం క్లీన్ చేసి ఉంచుకున్న చింతాకును కూడా ఇందులో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఆకు అనేది రెడ్ వచ్చేంత వరకు వేపించండి. ఈ ఆకు వేగడానికి మనకి రెండు నుంచి మూడు నిమిషాల వరకు టైం పట్టొచ్చు. ఇది కూడా బాగా ఏగిపోయాక మనం ఆగలి వేసుకుని ఉంచుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసుకుని కర్రీని అంతా ఒకసారి బాగా కలపండి.
ఇలా కలుపుకున్న ఈ రొయ్యల్ని మరొక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనివ్వండి. మనకి ఇంచుమించు కూర అంతా కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించండి. మనం ఈ కూరలోకి కారం కానీ, మసాలాలు కానీ, అల్లం కానీ ఈ టైప్ ఏమి యాడ్ చేయమండి. అప్పుడే మనకి చింత చిగురు టేస్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా తెలుస్తుంది. ఇక్కడ మీకు కనిపించినట్టుగా ఒకవేళ కర్రీ అంతా బ్రౌన్ అయ్యి ఆయిల్ కాస్త కనిపించినట్టు ఉండగా ఒక్క అరకప్పు హాట్ వాటర్ పోసుకోండి. హాట్ వాటర్ పోసుకున్నాక కర్రీని అంతా బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా కలుపుతూ ఉండండి. మనకి ఇది ఉడకడానికి సుమారు మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుంది. ఇక్కడ మన కర్రీ అంతా కుక్ అయిపోయిందండి. వాటర్ ఆల్మోస్ట్ అంతా అయిపోయాయి. ఒక్కసారి ఒక పీస్ తీసుకొని ఒకసారి బాగా కుక్ అయిందా లేదా చెక్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యలు చింత చిగురు కూర రెడీ. ఇది చపాతీల్లో కానీ రైస్లో కానీ అన్నిటిలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. మరి ఇది చింత చిగురు దొరికే సీజన్ కాబట్టి తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సీజన్లోనే ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching our channel. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching our channel. Please like and share our channel.